నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గత ఎపిసోడ్స్లో పాండురాజు మరణం, మాతృ సహగమనం వంటి విషయాలు చెప్పుకున్నాము. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చెప్పుకుందాం. ఈ విధంగా జరిగిన తర్వాత ఇప్పుడు కుంతీదేవి, ఐదుగురు పాండవులు వీరు అరణ్యాల్లో ఉండిపోయారు. ఇప్పుడు వీరిని హస్తినాపురం పంపించాలి. అయితే జరిగిన కథ ఎవరన్నా చెప్పాలి కదా. చారల ద్వారా, వేగుల ద్వారా ఇన్ఫర్మేషన్ ఎడిదిరిగి హస్తినాపురానికి చేరుతూనే ఉంటుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే గాంధారి తను అక్కడ కుంతీదేవికి సంతానం కలిగింది అని తెలియగానే ఇక్కడ గర్భస్రావం చేయించుకున్న మాట మనం ఇంతకుముందు తెలుసుకున్నాం మనం. అందువలన ఇన్ఫర్మేషన్ లేదు అన్నది కాదు, కానీ ఎవరన్నా ఒకళ్ళు వచ్చి ఈ పుట్టిన ఐదుగురు పుత్రులు కూడా దైవం యొక్క సంకల్పంతో, దైవ బలంతో పుట్టారు అన్న విషయాన్ని ఎవరో ఒకళ్ళు చెప్పాలి కదా. చెప్పకపోతే రేపొద్దున రకరకాల అనుమానాలకు తావిచ్చినట్టు ఉంటుంది. అందుకని అక్కడ మునులందరూ ఏం చేశారంటే, ఓకే మనము ఈ కుంతిని పంచపాండవులు తీసుకుని మనం అక్కడికి వెళ్ళి హస్తినాపురానికి మనం జరిగిన వివరాలు చెప్దాము అని ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళందరినీ తీసుకుని హస్తినాపురానికి తీసుకొచ్చారు. అక్కడ bhishma, ధృతరాష్ట్రుడు, గాంధారి, vidura ఇంకా ఇతర పెద్దలను కూర్చోబెట్టి ఈ మునులందరూ కూడా ఇట్లాగా దేవతా కృపతోటి యుధిష్ఠిర, భీమ, అర్జున, నకుల, సహదేవులు పుట్టారని, పాండురాజు తర్వాత కాలంలో మరణించాడని, మాద్రి సహగమనం చేసిందన్న విషయాలన్నీ కూడా సవిస్తరంగా చెప్పారు. అక్కడ చెప్పినప్పుడు అందరూ కూడా చాలా బాధపడ్డారు. బాధపడి ఆ తర్వాత కాలంలో వారికి ఉత్తర క్రియలు చేయటం జరిగింది. ఈ జరిగిన తర్వాత ఒకనాడు vyasa మహర్షి హస్తినాపురానికి వచ్చి, అమ్మ రాబోయే రోజులు చాలా చెడ్డ రోజులు, మంచి రోజులు అయిపోయినాయి, చాలా పెద్ద వినాశనం ఈ భూమి చూడబోతోంది, ఈ వినాశనం మీరు చూడలేరు అని ప్రత్యేకించి satyavati కి, ambika, ambalika ముగ్గురికి విడిగా చెప్తాడు vyasa మహర్షి. అప్పుడు satyavati దేవి తన ఇద్దరు కోడళ్లతోటి కూడా అరణ్యాలకు వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసి ఆవిడ ఉత్తమ గతిని పొందింది. ఇక్కడతోటి satyavati ఆమె కోడళ్ళు ఆ తరం అయిపోయింది. తర్వాత తరం నడుస్తోంది. ఓకే, ఈ విధంగా జరిగిన సందర్భంలో ఇటు పాండవులు అటు కౌరవులు కలిసి పెరుగుతున్నారు. పాండవులు సడన్ ఎంట్రీ, కౌరవులు అప్పటికే స్థానబలంతో అడవిలో మృగరాజుల్లాగా తిరుగుతూ ఉన్న సందర్భంలో ఒక ఒక టీం ఎంటర్ అయింది, కొత్త టీం. ఏంటి, పాండవుల టీం ఎంటర్ అయింది. కొన్ని వాళ్ళు ఏమన్నా మనకి సబ్మిసివ్గా ఉండి మన కంట్రోల్లో ఉండి మన మాట వినే బ్యాచా? కాదు. పాండవుల ధర్మరాజుకు మంచి పేరుంది, అందరూ పొగుడుతున్నారు, ఎవరైనా చూసినా అబ్బాయి ఎంత గొప్పవాడు, ఎంత చక్కటి, అందులో మోరోవర్ అందరికంటే పెద్దవాడు. అంటే సడన్గా దుర్యోధనుడి పోస్టు ధర్మరాజు వచ్చి ఆక్యుపై చేసినాడు, ఆక్యుపై చేసినట్టు అయింది. అంటే జలసి న్యాచురల్గా పుడుతుంది. అయితే ధర్మరాజుని ఎంచడానికి, తప్పు పట్టడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ధర్మరాజు స్వతహాగా చాలా నెమ్మదస్తుడు, ధర్మాత్ముడు, మంచివాడు. అందరూ అతను పొగుడుతున్నారు. ఒక పక్కన అతని మీద అసూయ కలగడానికి కారణం లేదు, కానీ జలసి కడుపులో మాత్రం విపరీతంగా రగిలిపోతున్నాడు బాధతోటి దుర్యోధనుడు. అదే టైంలో భీముడు వీళ్ళందరికీ కూడా పెద్ద ప్రాబ్లంగా తయారయ్యాడు కౌరవులకి. ఎందుకని? భీముడి యొక్క బాల్య చాపల్యం అనేది ఒకటి ఉండేది. భీముడికి విపరీతమైన బలం ఉండేది. ఆ బలంతో కౌరవుల్ని తీసుకెళ్లి నీళ్ళల్లో ముంచటము, ముంచి లేపటము, ఇట్లా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటాడు భీముడు తన బలం వలన. అది కేవలం బాల్య చాపల్యమే కానీ వాళ్ళనేదో బాధ పెట్టాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం భీముడికి లేదు ఏ కోశాన. కానీ పిల్లితో చెలగాటం ఎలుక ప్రాణ సంకటంలాగా ఈ భీముడితో చెలగాటం కౌరవులకి చాలా ప్రాణ సంకటంగా ఉంది. ఈ విధంగా ఉండేసరికి వాళ్ళకు ఒక రకమైనటువంటి విద్వేషం కలిగింది, ముఖ్యంగా ధర్ దుర్యోధనుడికి. కలిగినప్పుడు ఎట్లాగైనా సరే మనం ఫస్ట్ భీముడిని చంపేయాలి. చిన్నతనం నుంచి దుర్యోధనుడి మనసులో ఉన్నటువంటి కోరిక ఈ భీముడిని చంపేసి ఆ తర్వాత ధర్మరాజుని అర్జునుడిని కనుక చంపేస్తే నాకు రాజ్యం నిష్కంటకం అయిపోతుంది, ఆ తర్వాత ఈ రాజ్యం నేను సంపాదించగలుగుతాను అని దుర్యోధనుడు ఎప్పుడూ ఆలోచిస్తుండేవాడు. ఈ దుశ్శాసనుడితోటి, ఇతర ఫ్రెండ్స్ తోటి, తమ్ముళ్ళతోటి ఇవన్నీ ఆలోచిస్తూ అప్పటికప్పుడు ప్లాన్ చేస్తూ ఉండేవాడు. సరే, ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాలంటే ఏం చేయాలి కదా? ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఏం చేశాడు దుర్యోధనుడు? ఉద్యానవనం, ఊరి చివర ఉన్నటువంటి ఉద్యానవనానికి, పార్క్కి పిక్నిక్ వెళ్దామని ప్రపోజ్ చేశాడు. ప్రపోజ్ చేసి అక్కడికి వెళ్ళినప్పుడు ఈ భీముడికి విషం కలిపినటువంటి అన్నాన్ని దగ్గరుండి చక్కగా ఇంకో ఈ లడ్డు తిను, ఈ మిక్సర్ తిను, ఈ బూందీ తిను, అవి తిను, ఇవి తిను అని చెప్పి రకరకాలుగా తినిపించాడు. విషం కలిపినటువంటి పదార్థాలు స్వయంగా వడ్డించాడు దుర్యోధనుడు. ఆ విష పదార్థాలని తినేసరికి భీముడికి ఒక విధమైన విష పదార్థం అని కాదు, ఇష్టం మృష్టాన్న భోజనం తిన్నప్పుడు మొద్దు నిద్ర వచ్చేసింది. ఆ నిద్రలో ఉన్నాడు, విషం పనిచేయడం ప్రారంభించింది. ప్రారంభించడంగానే దైవ కృప అనేది అది చూడండి, విషం పూర్తిగా ఎగ్జిక్యూట్ అయిన దాకా దుర్యోధనుడు ఆగలేకపోయాడు. ఆ విషం పనిచేసేదాకా ఆగల భీ ఎవరో దుర్యోధనుడు. తీసుకెళ్ళి కట్టి కట్టేసేసి కట్లు కట్టేసేసి లోతైనటువంటి నదీ జలాల్లోకి ఈ యొక్క భీముడిని తోసేశాడు. లోతైన నదీ జలాల్లోకి భీముడిని తోయటంలో ఉద్దేశం ఏంటంటే, వాళ్ళతను విషం ఆల్రెడీ పనిచేసింది, ఆడు చచ్చిపోయాడు, ఇంకెవరి బాడీ కూడా దొరకద్దు. ఇది దుర్యోధనుడి యొక్క దురాలోచన. కానీ నీళ్ళల్లో ఎప్పుడైతే పడిపోయాడో నేరుగా అక్కడి నుంచి పాతాళ లోకానికి ఒక ఎంట్రన్స్ ఉంది. ఇప్పుడు సమ సముద్రాల్లో అనేక లోతైన ప్రాంతాల నుంచి అనేక లోకాలకు దారులు ఉన్నాయని చెప్పిన కూడా రకరకాలుగా మన వాళ్ళు భావిస్తూ ఉంటారు. మెరియానా ట్రెంచ్, పసిఫిక్ మహాసముద్రంలో, ఇతర ప్రాంతాల్లో వేరే దారులు ఉన్నాయి అన్నది చాలామంది యొక్క భావన. అదేవిధంగా ఈ యొక్క గంగా తీరంలో ఉన్నటువంటి నది లోతైన నదీ జలాల్లో నుంచి నాగలోకానికి దారి ఉందన్నమాట. ఎక్స్ ఒక ఎంట్రీ ఎంట్రీ ఎంట్రన్స్ పాయింట్ ఉంది. ఈ భీముడు ఏం చేశాడంటే ఆ నీళ్లలో పడగానే ఆ దారి గుండా పాతాళంలో ఉన్నటువంటి నాగలోకంలో ఉన్నటువంటి నాగుల మధ్యలో దవేలుమని పడ్డాడు. ఆ వెయిట్కి ఆ వెయిట్కి నాగలోకంలో ఉన్న అనేక నాగులు మరణించాయి.
ఇంకా అనేక నాగులు అతన్ని కాటు వేశాయి. ఎప్పుడైతే నాగులు అతన్ని కాటు వేశాయో ఆల్రెడీ విషానికి విషమే విరుగుడు కాబట్టి ఆల్రెడీ బాడీలో ఉన్న విషం అంతా ఆటోమేటిక్గా విరిగిపోయింది. విరిగిపోగానే భీముడికి ఒకసారి మెలకు వచ్చి కట్లు తెంపుకొని అనేక రకాలైనటువంటి నాగుల్ని సంహరించాడు అతను. సంహరించినా కానీ అతనికి విష ప్రభావం పనిచేయలేదు. అప్పుడు ఈ నాగరాజు అయినటువంటి వాసుకి విషయం తెలుసుకొని అతన్ని ఆశీర్వదించి అతనికి నాగ సహస్ర బలరసం నాగ సహస్ర బలరసం అనేటువంటి ఒక గొప్ప బలవర్ధకమైన ఒక టానిక్ ఇచ్చాడు. ఆ టానిక్ తాగి ఎనిమిది రోజుల పాటు భీముడు అక్కడే అది పనిచేసిన దాకా, ఆ టానిక్ ఎగ్జిక్యూటివ్ బాడీలో నరనరం కూడా శక్తివంతమైన దాకా అక్కడే ఉన్నాడు. అతనికి పదివేల ఏనుగుల బలం లభించింది ఈ యొక్క భీముడికి. ఇలా జరిగిన తర్వాత ఈ బలంతో అతను అక్కడ నిద్రపోతూ ఉన్నాడు. ఈ లోపల ఇక్కడ హస్తినాపురంలో భీముడు ఎక్కడా అనే ప్రశ్న వస్తుంది కదా, ఎత్తుక్కుంటున్నారు, కంగారు పడుతున్నారు. కుంతీదేవి, ధర్మరాజు విపరీతమైన కంగారులో అన్ని చోట్ల ఎతికించారు. vidura తో కూడా డిస్కషన్ అయింది. vidura కూడా అనేక ప్రాంతాలకి మనుషులను పంపించి వెతికింపించాడు. ఎక్కడ జాడదలీల. అప్పుడు కుంతీదేవి vidura తో అంది, vyasa మహర్షి మా పిల్లల్ని దీర్ఘాయువులు అని చెప్పి నేను ఆశీర్వదించాడు, కానీ నా కర్మ ఎట్లాగాలిందో చూడు vidura, ఇప్పుడు పిల్లల్ని దుర్యోధనుడే బహుశా భీముణ్ణి దుర్యోధనుడే సంహరింపజేసి ఉంటాడు, వాడిని చంపేశాడు అని చెప్పని ఆవిడ చాలా బాధపడుతున్నప్పుడు, బాధపడకమ్మా, vyasa మహర్షి నోట్లోంచి ఒక మాట వచ్చిందంటే అది అసత్యం కాదు, నీ పితృ నీ పిల్లలందరూ కూడాను దీర్ఘాయువులేను, ఏం భయపడాల్సిన పని లేదు అని చెప్పాడు. ఈ లోపల ఎనిమిది రోజులు నిద్రపోయిన భీముడు నాగుల యొక్క ఆశీర్వాదం తీసుకుని తిరిగి హస్తినాపురంలో అతని ఇంటికి వచ్చేసాడు. ఇంటికి రాగానే విషయం అంతా డిస్కషన్ అయింది, ఏం జరిగింది అనేది. అప్పుడు అందరూ విషయం తెలుసుకున్న తర్వాత కామ్గా ఉండండి, ఈ విషయం డిస్కస్ చేయొద్దు అని ఒకరికొకరు చెప్పుకున్నారు. ఎందుకంటే ఇది డిస్కస్ చేసే కొద్దీ కొత్త సమస్యలు వస్తాయి. భీముడికి ఇంత బలం వచ్చింది, అంత బలం వచ్చింది, ఇవన్నీ రహస్యంగా ఉంచాలి. సూపర్ పవర్స్ వచ్చిన వాళ్ళు సినిమాల్లో కూడా మనం చూస్తుంటాం, కామ్గా ఉంటారు, సందర్భం వచ్చినప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తారు, ఆ బలాన్ని చూపిస్తారు. అదేవిధంగా భీముడు కూడా సైలెంట్గా ఊరుకుని ఓకే తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ధర్మరాజు స్పెషల్ కేర్ తీసుకోవడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే లైట్గా జస్ట్ లైక్ that అని తీసుకుంటే జరిగే ప్రమాదాలను చూశాడు కాబట్టి భీముడి విషయంలో, తమ్ముళ్ళ విషయంలో కూడా ఎక్స్ట్రా కేర్ తీసుకుని వాళ్ళ అనుక్షణం కనిపెట్టుకుని ఉండడం మొదలెట్టాడు ధర్మరాజు. ఆ తర్వాత కూడా దుర్యోధనుడు ఎన్నోసార్లు భీముడి మీద విషప్రయోగం చేశాడు. ఎస్పెషల్లీ ఫస్ట్ టార్గెట్ భీముడే. ఆ భీముడి మీద విషప్రయోగం చేసినా కానీ విషం భీముడి మీద పనిచేయలే. దాంతో ఈ యొక్క దుర్యోధనాదులకి అసూయ మరింతగా పెరిగిపోవటం ప్రారంభమైంది. కురు పాండవుల మధ్య ఈ విధంగా స్పర్ధలు రగులుతూ ఉన్న సందర్భం ఒక పక్కనుంటే, పెద్దవాళ్ళ భయం ఏంటంటే వీళ్ళకి మంచి స్కూల్లో అడ్మిషన్ సంపాదించాలి, మంచి స్కూల్లో విద్యాబుద్ధులు నేర్పాలి, మంచి స్కూల్లో వీళ్ళకి ఆ ధనుర్విద్య ముఖ్యంగా రాజకుమారులకు కావాల్సినటువంటి అస్త్రశస్త్ర విద్యలు, రథయుద్ధము, అదేవిధంగా ఏనుగు మీద నుంచి చేసే యుద్ధము, గుర్రం మీద చేసే యుద్ధము, రకరకాల ఆయుధాలు వాడేటువంటి విధి విధానాలు, ఇవన్నీ కూడా తెలియాలి వాళ్ళు వాళ్ళు రాజకుమారులు కాబట్టి. దీనికోసం గాను ప్రత్యేకంగా ఇప్పుడు ఎవరి చేత ట్రైనింగ్ ఇప్పించాలి అనేటువంటిది ఒక పెద్ద మీమాంస. ఇక్కడ వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఆన్ హ్యాండ్ భీష్మాదులకు, bhishma vidura లకు, ధృతరాష్ట్రులకు వీళ్ళందరూ కూడా ఆన్ హ్యాండ్ ఒక గురువు రెడీగానే ఉన్నాడు. ఎవరైనా కృపాచార్యుడు. ఈ కృపాచార్యుడు అసలు పా ఈ యొక్క కౌరవ సంస్థానంలోకి ఎలా ఎంట్రన్స్ అయ్యే ఎంట్రీ అయ్యాడు అనేది ఒక క్వశ్చన్. దీనికి ఒక కథ ఏముందంటే, గౌతముడి యొక్క కుమారుడు శరద్వతుడు. ఈ శరద్వతుడికి పుట్టిన కవలలు కృపుడు, కృపి. అంటే ఇద్దరు, ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్ల పుట్టారు. వాళ్ళని వదిలేసిన సందర్భంలో, వాళ్ళు రెల్లిగడ్డులో ఉన్న సందర్భంలో శంతను మహారాజుకు దొరికారు వాళ్ళు. అప్పుడు శంతను మహారాజు అంటే ఎవరు? భీష్ముడి తండ్రి. సో భీష్ముడితో సమానంగా శంతను మహారాజు ఈ కృపాచార్యుడిని, కృపుడిని, కృపుని పెంచారు. ఆ పేర్లు ఎలా వచ్చినాయంటే భగవంతుని కృప వల్ల వాళ్ళు రెల్లుగడ్డులో దొరికారు అనేటువంటి భావంతో శంతను మహారాజు వాళ్ళకి కృపుడు, కృపి అని పేరు పెట్టి తన దగ్గరే పెంచుకుంటూ ఉన్నారు. ఈ కృపాచార్యుడికి ధనుర్వేదంలో అత్యంత పార అత్యంత సామర్థ్యం ఉందన్నమాట. అందువలన ఈ యొక్క భీష్ముడు ఏం చేశాడంటే కృపాచార్యుడి ద్వారా ఈ కౌరవ పాండవులకు విద్య నేర్పించడం ప్రారంభించాడు. అటు నార్మల్ విద్యలు కానివ్వండి, ఇటు యుద్ధ విద్యలు కానివ్వండి, ఈ యొక్క కృపాచార్యుడి ద్వారా స్టార్ట్ అయింది. అయితే ఇది హై స్కూల్ ఎడ్యుకేషన్ లాంటిది అనమాట. కృపాచార్యుడి ద్వారా స్కూల్ స్కూల్ ఎడ్యుకేషన్ అయిపోయినట్టు అనుకుంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కావాలంటే ఇంకా క్వాలిటీ యుద్ధ విద్యలు నేర్చుకోవాలి, ఇంకా క్వాలిటీ ఉన్నటువంటి అస్త్రశస్త్రాలు నేర్పేటువంటి మనిషి కావాలి ఇప్పుడు వారికి. ఇహ మహాభారతంలో ద్రోణ క్యారెక్టర్ ఎంట్రీ, ద్రోణాచార్యుడు అంటాం కదా. ఈ ద్రోణాచార్యుడు క్యారెక్టర్ ఎలా ఎంటర్ అయిందంటే, కౌరవ పాండవులు కృపాచార్యుడి దగ్గర విద్య నేర్చుకుంటున్నారు. అది సింపుల్గా ఎలిమెంటరీ స్కూల్ ఎడ్యుకేషన్ అనుకోండి. ఇప్పుడు హయ్యర్ స్కూల్ కావాలి అంటే ఇంకా అస్త్రశస్త్రాలు, అనేక రకాలైనటువంటి యుద్ధ విద్యలు, అన్ని రకాల ఆయుధాలు వాడే విధానం, అదేవిధంగా ఏనుగుల మీద, గుర్రాల మీద, రథాల మీద యుద్ధం చేసే విధానాలు, ఇవన్నీ కూడా తెలియాలంటే బెటర్ కోచ్ కావాలి. ఇప్పుడు బెటర్ కోచ్ కావాలి. ఎలా? ఈ సందర్భంలో ద్రోణాచార్యుడి పాత్ర భారతంలోకి ఎంటర్ అవుతుంది. అసలు ద్రోణాచార్యుడు ఎవరు? ఈయన భరద్వాజ మహర్షి యొక్క కుమారుడు. ఈయన కుంభ సంభవుడు అని పిలుస్తుంటారు. కుంభ సంభవుడు అంటే ఇంతకుముందు ఉన్నట్టు ఉందే అనుకుంటున్నారా? అవును. ఇప్పుడు అగస్త్య మహర్షి, వశిష్ఠ మహర్షి వాళ్ళు కూడాను కుంభ సంభవులే. వాళ్ళు కూడా కుండల్లోంచి పుట్టారు, అంటే టెస్ట్ ట్యూబ్ బేబీస్ అనమాట. అదేవిధంగా నూట వంద మంది కౌరవ కౌరవులు, అదేవిధంగా దుశ్శల అనేటువంటి చెల్లెలు, మొత్తం నూట ఒక్క మంది, వాళ్ళు కూడా కుండల నుంచే కదా పుట్టారు. అంటే వాళ్ళు కూడా టెస్ట్ టెస్ట్ ట్యూబ్ బేబీసే.
ఈ విధంగా ఈ టెస్ట్ ట్యూబ్ బేబీగా పుట్టినటువంటి ద్రోణాచార్యుడు అగ్నిపుత్రుడైనటువంటి అగ్నివేశుడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. అగ్నిపుత్రుడైనటువంటి అగ్నివేశ మహర్షి దగ్గర విద్య నేర్చుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం ఏం చెప్పుకోవాలంటే, ఈయన తండ్రి ఎవరైతే భరద్వాజ మహర్షి ఉన్నాడో ఈ భరద్వాజుడికి పృషతుడు అనేటువంటి రాజుతోటి ఫ్రెండ్షిప్ ఉంది. పృషతుడు ఎవరు? పాంచాల దేశపు రాజు. ఈ పాంచాల దేశ రాజైన పృషతుడితోటి ఈ యొక్క భరద్వాజ మహర్షి ఫ్రెండ్షిప్ ఉండేది. ఆ తర్వాత కాలంలో ఈ యొక్క ద్రోణాచార్యుడు విద్య నేర్చుకోవటం కోసం అగ్నివేశుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అదే దానికి డే స్కాలర్గా, అంటే పగలు వచ్చి నేర్చుకునే విద్య నేర్చుకునే విధంగా వచ్చేవాడు ద్రోణ ద్రుపద మహారాజు. ద్రుపద మహారాజు అప్పటికి యువరాజే. ద్రుపదుడు ఎవరు కొడుకు? ఇందాక చెప్పుకున్నట్టుగా పురుషుడైనటువంటి రాజు కొడుకు. సో ఇటు ద్రుపదుడు వచ్చి ఇక్కడ విద్య నేర్చుకోవడానికి అగ్నివేశుడి దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ ద్రోణాచార్యుడితో ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఇప్పుడు జనరల్గా ఫ్రెండ్స్ అప్పుడు చిన్నప్పుడు ఏ కలి కల్మషాలు ఏమి ఉండవు, చాలా సంతోషంగా అరే నువ్వు నాకు నా బాక్స్ వీడికి ఇస్తాడు, వీడి బాక్స్ వాడికి ఇస్తాడు, అంతా బాగానే ఉంటుంది. తర్వాత సంపద వచ్చినప్పుడు మనుషుల యొక్క ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. అది మనం తర్వాత కథలో చెప్పుకోవచ్చు. ఈ విధంగా ద్రుపదుడు ద్రోణుడు క్లోజ్ ఫ్రెండ్స్, అన్ని చక్కగా ఆటపాటల్లో కానివ్వండి ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. అప్పుడు ఈ ద్రుపదుడు మాట మాటికి అనేవాడు, అరే నా తర్వాత నేను రాజును అవుతాను రా, నా రాజ్యం అంతా నీదేరా, మన ఇద్దరం ఫ్రెండ్స్ రా, ఇట్లా మాట్లాడేవాడు. ద్రుపద ద్రోణాచార్యుడు కూడా సంతోషించేవాడు. ద్రోణాచార్యుడు కొంచెం మొహమాట వస్తాడు బేసిక్గా, మనకి పాత్రలు చాలా సందర్భాల్లో కనపడుతూ ఉంటుంది. సరే, ఇలా ఉండగా అగ్నివేశుడి దగ్గర విద్య పూర్తి అయిపోయింది. ద్రుపదుడు తన రాజధానికి వెళ్ళిపోయాడు, తర్వాత తన రాజు అయిపోయాడు. ఇటు పక్కన ద్రోణాచార్యుడు వచ్చేసేసి పెళ్లి చేసుకున్నాడు. అతని భార్యే ఇందాక మనం చెప్పుకున్న కృపి, కృపాచార్యుడు యొక్క చెల్లెలు, ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈయన విద్యలు విద్వత్తును చూసి ఇచ్చి పెళ్లి చేశారు కృపిని. కానీ బిడ్డలైతే కలిగాడు. బిడ్డ ఎవరు కలిగాడు? అశ్వత్థామ. అశ్వత్థామ ద్రోణాచార్యుడికి పుట్టాడు. పుట్టగానే గుర్రంలా సకలించాడు, ఉచ్చేశ్రవంలాగా. దేవతలకి సముద్ర మదనంలో దొరికినటువంటి ఉచ్చేశ్వరానికి తెల్లటి గుర్రం ఉండేది. ఆ గుర్రం ఎంత భీకరంగా సకలిస్తుందో అంత భీకరంగా సకలిస్తూ పుట్టాట అశ్వత్థామ. అందుకనే అశ్వం అంటే గుర్రం కాబట్టి అశ్వత్థామ అని పేరు పెట్టారు. ఈ విధంగా పేరు పెట్టిన తర్వాత అతడిని పుట్టిన తర్వాత తీవ్రమైనటువంటి బీదరికం ఈ ద్రోణాచార్యుని వేధించింది. ఈ బీదరికం నుంచి ఎట్లా బయటపడాలి, పాలకు కూడా డబ్బులు లేని పరిస్థితి అని చాలా బాధపడుతూ ఉండగా పరశురాముడు ప్రపంచం మొత్తాన్ని జయించేప్పటికీ అందరికీ దాన ధర్మాలు చేస్తున్నాడని చెప్పని తెలుసుకున్నటువంటి ఈ ద్రోణాచార్యుడు ఆయన దగ్గర ఏదన్నా ఇంకా సంపద ఉంటే ఆశిద్దాము, అడుగుదాము అని చెప్పని అక్కడికి వెళ్తాడు. వెళ్తే పరశురాముడు అంటాడు, నా దగ్గర ఇంకెక్కడుందయ్యా, అందరికీ ఎప్పుడో ఇచ్చేశాను, నా దగ్గర ఇప్పుడు నా శరీరం ఉంది, ధనుర్విద్య అంటే విలువిద్య, దానికి సంబంధించిన అస్త్రశస్త్రాలు ఇవి ఉన్నాయి నా దగ్గర, ఈ రెండే నా దగ్గర ఉంది, నీకేం కావాలో కోరుకో ఇచ్చేస్తాను అన్నాడు. అయితే ఆయన శరీరంతో ఈయన ఏం చేసుకుంటాడు, ఆయన ప్రాణాలు ఈయన ఏం చేసుకుంటాడు ఈయన ద్రోణాచార్యుడు. సో మిగిలిందేంటి? ధనుర్విద్య. సో స్వామి మీరు నీకు మీకు తెలిసిన ధనుర్విద్యను నాకు పూర్తిగా ఉపదేశం చేయండి అని చెప్పని కోరుకున్నాడు ద్రోణాచార్యుడు. కోరుకోగానే పరశురాముడు చాలా సంతోషంతో అన్ని అస్త్రశస్త్ర విద్యలు తనకు తెలిసిన విద్యనంతా కూడా ఆయనకు బోధించాడు. బోధించడం ద్వారా ద్రోణుడు చాలా మంచి అస్త్రశస్త్ర విద్య నిపుణుడు అయ్యాడు. కానీ బీదరికం మాత్రం ఎక్కడికి పోలేదు. మళ్ళీ ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చాక ఏం చేయాలని బాధపడుతూ ఉన్నప్పుడు ఒక రోజున ఈ అశ్వత్థామ పాలు పాలు అని ఏడుస్తూ ఉంటే అందరూ పాలు తాగుతున్నారు, నాకు కూడా పాలు ఇమ్మని అడిగాడు వాళ్ళమ్మని. అప్పుడు వాళ్ళమ్మ ఏం చేస్తుంది, పాలకి ఏమీ లేక ఒక గ్లాసులో నీళ్లు పోసి అందులో పిండి కలిపి, బియ్య పిండి కలిపి అది ఆ పిల్లవాడికి ఇచ్చింది. అరే పాలు రా అని. ఈ పిల్లవాడు ఆనందంతో అందరికీ చూపించి, చూసారా నేను పాలు తాగుతున్నాను, నేను పాలు తాగుతున్నానని గొప్పగా చెప్పుకుంటూ ఆనందంతో ఆ పిండి పాలు, పిండి కలిపినటువంటి నీళ్ళని తా పాలలాగా తాగుతూ ఉంటే ఈ ద్రోణాచార్యుడికి కానివ్వండి, అతని భార్యకి కానివ్వండి, కృపేనికి చాలా బాధ కలిగింది. అరే పిల్లవాడికి కనీసం ఒక చిన్న కాసిన పాలు ఇవ్వలేని ఇప్పించలేని పరిస్థితుల్లో ఉన్నాము, ఈ పేదరికం ఏం పేదరికం అని బాధపడుతున్నప్పుడు అప్పుడు ఇంకా లాభం లేదని మొహమాటాన్ని పక్కన పెట్టి ఈ ద్రోణుడు ద్రుపదుడి దగ్గరికి వెళ్తాడు. రెండు కదా వెళ్తాడు. వెళ్ళి ఎక్కడికి వెళ్తాడు, సభలో ఉండగా వెళ్తాడు. సభలో ఉండగా వెళ్ళేసరికి ఏం జరుగుతుంది, ఈ రాంగ్ ఎంట్రీలు పెద్ద ప్రాబ్లం. మనం ఒక విషయాన్ని అటెంప్ట్ చేసేటప్పుడు కూడా రకరకాల సమస్యలు. రైట్ టైంలో ఎంట్రీ ఇస్తే వర్కౌట్ అవుతుంది, రాంగ్ టైంలో ఎంట్రీ ఇస్తే బెడిసి కొడుతుంది. మనం ఇంతకుముందు శకుంతల కథలో కూడా ఒకసారి మనం చెప్పుకున్నాం. శకుంతల రాంగ్ టైంలో ఎంట్రీ ఇచ్చింది. సభలోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా నేను నీ భార్యను గుర్తుపట్టామనేసరికల్లా దుష్యంతుడు ఏం చేశాడు, ఉన్నట్టుండి సడన్గా ఎంట్రీ ఇచ్చేసరికల్లా కంగారు పడిపోయాడు. అట్లాగే ఇక్కడ కూడా ద్రుపదుడు రాజ్యసభలో ఉండగా అన్ని యాక్టివిటీస్లో ఉండగా ఇతను ఎంటర్ అయ్యేసరికి వెంటనే అతనికి ఆ సింహాసనం మీద కూర్చున్నటువంటి అహంకారం ఏదైతే ఉందో అహంకారంతో ఎవరు నువ్వు నా ఫ్రెండా, సాపత్యం లేదా, తారతమ్యాలు తెలియదా, ఏదో ఎప్పుడో ఏదో అన్నాను కదా అని చెప్పి వచ్చావా, ఏం కావాలి నీకు అన్నాడు. అనగానే చివుక్కుమంది ద్రోణాచార్యుడికి. అరే రే కలిసి తిరిగాము, కలిసి ఆడుకున్నాము, కలిసి పాడుకున్నాము, చివరికి ఇంత తేలిగ్గా నన్ను అవమానించాడు అని చాలా బాధపడిపోయాడు. బాధపడిపోయి తలంచుకుని వెనక్కి వచ్చేసాడు. ఎవరు? ద్రోణాచార్యుడు. వెనక్కి వచ్చి తన భార్యని పిల్లవాడిని తీసుకుని ఉన్న చోట వర్కౌట్ అయ్యట్లేదని చెప్పనేసేసి హస్తినాపురం చేరి కృపాచార్యుడు అంటే బావమరిదింట్లో రహస్యంగా కొన్నాళ్ల పాటు నివసించాడు. ఎందుకంటే ప్రస్తుతానికి షెల్టర్ తీసుకున్నాడు. ఎందుకంటే ఉన్న చోట వర్కౌట్ కాలేదు కాబట్టి ఒక కొత్త ఉపాధికి దొరికి ఎతుక్కునేటువంటి దాంట్లో భాగంగా అతను హస్తినాపురం చేరి కృపాచార్యుడి ఇంట్లో కొన్నాళ్ళ పాటు ఉన్నాడు. ఈ కృపాచార్యుడి పాటు ఇంట్లో కొన్ని ఇంట్లో ఉన్నప్పుడు కృపాచార్యుడు పగలు కౌరవ పాండవులకి విద్య నేర్పేవాడు కదా. ఈ నేర్పుతున్నప్పుడు సాయంత్రం పూట అశ్వత్థామ ఎక్స్ట్రా క్లాసులు తీసుకునేవాడు. అశ్వత్థామ ఆల్రెడీ ఒక అస్త్రశస్త్ర విద్యల్లో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్, ఎందుకంటే ద్రోణాచార్యుడు కుమారుడు కాబట్టి తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్నాడు. అప్పుడు ఈ అశ్వత్థామ సాయంత్రం పూట ఎక్స్ట్రా క్లాసులు కౌరవ పాండవులకు తీసుకుంటూ ఉండేవాడు. ఇలా కొన్నాళ్ళు జరిగింది. జరుగుతూ ఉండగా అక్కడ ద్రోణ ద్రోణాచార్యుడు అక్కడ ఉన్న సంగతి ఎవరికి తెలియదు. నూరు గప్ప నిప్పులాగా అక్కడే ఉన్నాడు కొన్నాళ్ళ పాటు. ఒకరోజు ఈ పిల్లలందరూ కూడా, కౌరవ పాండవులందరూ కూడాను మనకి చక్కగా ఉద్యానవనంలో ఒక వీటతోటి, వీటె అంటే బంతి అని మనం చాలామంది కథల్లో చెప్తూ ఉంటారు, అది బంతి అని చెప్పలేము. ఒక వీటె అంటే ఒక చెక్క, కర్ర బెళ్ళ ఆడతారు చూసారా పిల్లలు, ఆ కర్ర బెళ్ళలో అది ఉంటుంది కదా, అదనమాట. ఆ కర్ర బెళ్ళలో ఆ బెళ్ళ అనుకోవచ్చు మనం, ఆ దాన్ని వీటె అని పిలుస్తారు. ఆ వీటె బావిలో పడిపోయింది. బావిలో పడిపోతే దాన్ని ఎట్లా తీయాలని చెప్పని వాళ్ళు బావి చుట్టూతో చేరి ఆలోచిస్తున్నప్పుడు అప్పుడు ద్రోణాచార్యుడు అటు వచ్చాడు. వచ్చి దాన్ని చూసి గడ్డి పరకల్ని తీసి, ఆయన బాణాలతోటి విల్లుతోటి కొట్టారని చెప్తారు, కానీ యాక్చువల్గా ఆయన గడ్డి పరకను అభిమంత్రించి ఆ వీటికి ఇట్లా విసిరి దాన్ని గుచ్చుకునేట్టు చేశాడు. తర్వాత మరికొన్ని గడ్డి గడ్డి పరకలను అభిమంత్రించి వాటి వెనక వాటి వెనక వాటి వెనక అలా చేసి దాన్ని తాడులాగా చేసి ఆ వీటిని బయటికి లాగేశాడు. వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు పిల్లలు. అంతేకాకుండా ద్రోణాచార్యుడు వెంటనే తన వేలుకున్న ఉంగరం కూడా తీసి దాన్ని కూడా నీళ్ళల్లో వేసి దాన్ని కూడా ఇదే రకంగా బయటికి తీశాడు. బయటికి తీసుకుని పిల్లలందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఇలాంటి అద్భుతాన్ని ఎప్పుడూ వాళ్ళు చూసి ఉండలేదు. అప్పుడు వాళ్ళు వెంటనే భీష్మాచార్యుడి దగ్గరికి వెళ్ళి, తాత తాత ఈరోజు ఏం జరిగిందో తెలుసా? సాయంత్రం ఇప్పుడు పిల్లలు ఆడుకుని ఆడుకుని వచ్చాక ఏం చేస్తారు, ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తారు. అలాగే ఈరోజు ఏం జరిగిందో తెలుసా, మేము ఇట్లా ఉంటే ఇట్లా జరిగింది, ఆయన ఉంగరం కూడా వేసి తీశాడు తాత అట్లా చెప్పారు. చెప్పకని భీష్మాచార్యుడు ఆశ్చర్యపడి, ఇంత విద్య ఉన్నవాడిని మనం వదిలిపెట్టేమంటారు నాయనా అని చెప్పనేసి ఎంక్వైరీ చేసి వెంటనే ద్రోణాచార్యుని పిలిపించి, స్వామి మీరు మా అదృష్టం కొద్దీ మాకు వచ్చారు, మా పిల్లల్ని అన్ని విద్యల్లో నిష్ణాతులను చేయండి అని చెప్పనేసి ఆయనకి special accommodation, all facilities with five star facilities తోటి ద్రోణాచార్యుడికి ప్రత్యేకంగా గురువుగా ఒక గురుకులం స్థాపించుకొని ఈ పిల్లలకి విద్య నేర్పుకునే విధంగా ఫుల్ అకామిడేషన్ ఫెసిలిటీస్ అన్ని రకాలు, మనం చెప్తున్నాం అకాడమీస్, అలా ఒక ద్రోణాచార్య అకాడమీని స్టార్ట్ చేయించాడు భీష్మాచార్యుడు. చేయించి తన పిల్లల్ని అక్కడ వేయటమే కాకుండా కౌరవ పాండవులే కాకుండా మరింత మందికి అక్కడ విద్య నేర్చేటువంటి అవకాశం కల్పించారు. అలా వచ్చినటువంటి వాళ్ళే కర్ణుడు, దృష్టద్యుమ్నుడు. మనం ఆశ్చర్యపోతాం, కర్ణుడు పాత్ర సినిమాలలో ఎక్కడ ఎంటర్ అవుతుంది? అర్జునుడిని ఛాలెంజ్ చేసే చోట, విద్యను ప్రదర్శించే చోట మనకు సినిమాల్లో చూపిస్తుంటారు. కానీ నిజంగా జరిగింది ఎక్కడ? ఆల్రెడీ విద్య నేర్చుకోక ముందే కౌరవ పాండవులతో పాటు కర్ణుడు కూడా వచ్చి అక్కడ విద్య నేర్చుకున్నాడు. ఇది మీరు క్లియర్గా నోట్ చేసి పెట్టుకోండి. ఓకే. అదేవిధంగా దృష్టద్యుమ్నుడు, దృష్టద్యుమ్నుడు ఎందుకు పుట్టాడు అసలు?
ద్రోణాచార్యుని సంహరించేందుకు. అతను విద్య నేర్చుకోవడానికి ద్రోణాచార్యుడి దగ్గరికి వచ్చినప్పుడు ద్రోణాచార్యుడు లోకనింద ఎలాంటి ఛాన్స్ ఇవ్వకూడదని ఒక గురువుగా అతన్ని కూడా అలౌ చేసి తన యొక్క ఈ యొక్క విద్యాలయంలోనే దృష్టద్యుమ్నుడికి కూడా విద్యలన్నీ నేర్పించాడు. అన్ని అస్త్రశస్త్రాలు అతనికి నేర్పించాడు. అదేవిధంగా కర్ణుడికి నేర్పించాడు. మనం కుల మతాల గురించి పట్టించుకున్నాడు ద్రోణాచార్యుడు అని పాపం ఆయన అనవసరంగా ఆడిపోసుకుంటుంటాం. మనకి ఏకలవ్యుడి కథలో ఆయనకి ఎందుకు నేర్పలేదో మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ కర్ణుడు రాజు కాదు, రాజకుమారుడు కాదు, సూతపుత్రుడని మరి ద్రోణాచార్యుడికి తెలియదా? అతనికి అడ్మిషన్ దొరికిందిగా. అలాగే తన శత్రువు అయినటువంటి ద్రుపదుడు కుమారుడు తనను చంపడం కోసం పుట్టినటువంటి దృష్టద్యుమ్నుడికి కూడా అదే స్కూల్లో అకామిడేషన్ ఇచ్చి అదే స్కూల్లో విద్య నేర్పించాడు కదా ద్రోణాచార్యుడు. మరి మనం ఎట్లా తప్పు పట్టాలి? ఆ విధంగా అందరూ కూడా అక్కడికి వచ్చి విద్య నేర్చుకుంటూ ఉన్నారు. విద్య నేర్చుకుంటూ ఉన్నప్పుడు కర్ణుడు అడుగడుగునా కూడా అర్జునుడిని ఛాలెంజ్ చేస్తూ ఉండేవాడు. నీ దగ్గర గొప్ప నేను కూడా చేస్తాను అన్నట్టుగా ప్రతిసారి అర్జునుడిని కర్ణుడు ఛాలెంజ్ చేస్తూ ఉండేవాడు. ఇహ దుర్యోధనుడితో ఫ్రెండ్షిప్ కుదిరింది కర్ణుడికి. న్యాచురల్గా దుర్యోధనుడికి భీముడన్నా అర్జునుడన్నా జలసి ఉండేది. ధర్మరాజు అంటే కొంచెం గౌరవంతో కూడిన జలసి ఉన్నా భీముడు అంటే చాలా కోపం, అర్జునుడన్నా కూడా నచ్చదు. ఎందుకంటే అర్జునుడు కూడా మంచి వీరుడు కాబట్టి మంచి పేరు తెచ్చుకున్నారు. బేసిక్గా పంచపాండవులు అంటేనే ద్రోణ దుర్యోధనుడికి పడదు బేసిక్గా. సరే, ఎనీవే, ఈ విధంగా అడుగడుగున అర్జునుడితో పోటీ పడుతున్న కర్ణుడితోటి ఈ యొక్క దుర్యోధనుడికి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఒకరోజు ఏం జరిగిందంటే సాయంత్రం పూట ద్రోణాచార్యుడి యొక్క అనుజ్ఞతో, మహాభారతం ఇదే చెప్తుంది, ద్రోణాచార్యుడి యొక్క అనుజ్ఞతోటి అర్జునుడికి చీకట్లో వడ్డం చేయమని చేయమని చెప్పనేసి ద్రోణాచార్యుడు అనుజ్ఞ ఇచ్చాడు అక్కడ వంటవాడికి. మనం చాలామంది అనుకుంటారు ఆయన చీకట్లో అన్నం పెట్టొద్దు అని చెప్పి చెప్పారు, తర్వాత లైట్లు ఆరిపోయినాయి, గాలి వచ్చేసేసి దీపాలు ఆరిపోయినాయి, అప్పుడు అర్జునుడు చీకట్లో అన్నం బాగా తింటున్నాం కదా, గుర్తుపెట్టుకుని కూర ఎక్కడుందో పప్పు ఎక్కడుందో జాగ్రత్తగా కలుపుకుంటున్నాం కదా, విలువిద్య కూడా ఎందుకు సాధన చేయకూడదని సాధన చేశాడని చాలా చోట్ల చెప్తారు. కానీ మహాభారతం ఏం చెప్తుందంటే తన యొక్క ప్రియశిష్యుడైనటువంటి అర్జునుడికి చీకట్లో వడ్డం చేయమని ఆయన స్వయంగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. ఇన్స్ట్రక్షన్ ఇస్తే చీకట్లోనే ఆయనకు వడ్డం చేసినప్పుడు అర్జునుడు అవి తింటూ, అరే ఇంత కరెక్ట్గా గుర్తుపెట్టుకుని అన్నం ఎక్కడుందో పప్పు ఎక్కడుందో గుర్తుపట్టగలుగుతున్నాము, చీకట్లో విలువిద్య ఎందుకు అభ్యాసం చేయకూడదు, చీకట్లో ఎందుకు బాణప్రయోగం చేయకూడదు, శబ్దభేది అనేటువంటి ఒక విద్య ఉంది. అంటే ఏంటి, కేవలం కళ్ళు మూసుకుని శబ్దం వచ్చినప్పుడు బాణం వేయటం, అంటే చీకట్లో బాణం వేయటం ఇది ఒకే రకమైనటువంటి అనమాట. ఈ విధంగా చీకట్లో బాణం వేయటము, శబ్దభేది అనేటువంటి విద్యలకి అంకురార్పణ జరిగి అతని మనసులో అతను ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎవరు? అర్జునుడు. చేసినప్పుడు ద్రోణాచార్యుడు పర్పస్ అదే కదా, అతనికి మైండ్లో అతనికే థాట్ రావాలనే ఉద్దేశంతో ద్రోణాచార్యుడు పిలిచి, అరే అర్జున చీకట్లో నీకు బాణాలు వేసి విద్య నేర్పుతానని చెప్పి చెప్పొచ్చు కదా, అలా చెప్పలా. ముందు వాడిని టెస్ట్ చేశాడు, అసలు బుర్ర ఉందా లేదా, వాడంతటి వాడికి ఆలోచన వస్తుందా రాదా అని చెప్పి టెస్ట్ చేశాడు. అర్జునుడు ఇట్లే చీకట్లో ఒక పూట భోజనం చేయగానే ఆలోచన వచ్చేసింది కుర్రాడికి, షార్ప్ కదా. అప్పుడు అతను ప్రాక్టీస్ చేయడాన్ని చూసి చీకట్లో అప్పుడు ద్రోణాచార్యుడు సంతోషించి, శభాష్, నేను నిన్ను సాటిలేని మేటి విలుకాడిని చేస్తాను, నెంబర్ వన్ చేస్తాను ప్రపంచంలోనే, నిన్ను సాటిలేని మేటి విలువిద్య నేర్చు వచ్చినటువంటి వ్యక్తిగా ధనుర్వేదంలో నిన్ను అన్ని రకాలైనటువంటి అస్త్రశస్త్రాలు నేర్పించి నిన్ను గొప్పవాడిగా చేస్తాను, I will make you the champion అని చెప్పనేసేసి, ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ నిన్ను నేను చేస్తాను అని ద్రోణాచార్యుడు అర్జునుడిని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం వచ్చే వెబ్సైట్లో తెలుసుకుందాం. స్వస్తి.